హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇవ్వలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. హల్లెలూయా. దేవుడు ఉత్సాహముగా ఇచ్చేవారిని ప్రేమిస్తాడు. ఉత్సాహముగా ఇచ్చేవారిని ప్రేమిస్తాడు. ఏదైనా సరే అండి, నేను గత కాలంలో కూడా చెప్పాను, దేవునికి మనం ఇవ్వడంలో ఏమాత్రం తప్పు కాదు. దేవుడు ఎంత అడుగుతున్నాడు, ఏమడుగుతున్నాడు అంటే పదవ భాగం అడుగుతున్నాడు. మనం వంద రూపాయలు పని చేస్తే పది రూపాయలు ఇవ్వడంలో తప్పేముందంటారు? తప్పు ఉందంటారా అమ్మా? తప్పు ఉందంటారా? దేవుడు మనకు వంద రూపాయలు ఇచ్చాడు అనుకోండి, తొంభై ఐదు రూపాయలు నువ్వు తినేసాయి, పది రూపాయలు మాత్రం నాకు ఇవ్వని దేవుడు అడుగుతున్నాడు. ఆ పది రూపాయలు ఇవ్వడంలో ఏమాత్రం తప్పు ఉంది అనుకుంటారు? పది రూపాయలు కూడా నేను ఇవ్వను, వంద రూపాయలు నాకంటే స్వార్థం కాదంటారా? దేవుడు ఎందుకు మనకు ఆరోగ్యం ఇస్తున్నాడు, ఎందుకు జ్ఞానం ఇస్తున్నాడు, ఎందుకు కాపుదల ఇస్తున్నాడు, ఎందుకు శక్తిని బలముని ఇస్తున్నాడు అంటే నువ్వు పని చేసుకొని కష్టపడి నీ కుటుంబాన్ని పోషించుకో. అలాగే నేను ఇచ్చినటువంటి కష్టార్జితము ద్వారా, నేను ఇచ్చినటువంటి కాపుదల ద్వారా నాకు పదవ భాగం ఇవ్వాలి. ఇట్లాంటి ప్రసంగాలు చేస్తే ఏమో పాస్టర్కి డబ్బు పిచ్చి పట్టింది, కానుకలు పిచ్చి పట్టింది, దశమగలు పిచ్చి పట్టిందని మళ్ళా హేళన చేస్తారు. అయినప్పటికీ కూడా సేవకులుగా మా బాధ్యతగా దేవుని వాక్యాన్ని ఉన్నదన్నట్లుగా బోధించాలి. హల్లెలూయా.